ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలము కూడా ఆయన తన ప్రత్యక్షపు వాక్కును మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ ఉదయమున లేచి మన పడకల యొద్ద నుంచి మన ప్రభువుతోనూ తన ప్రత్యక్షపు వాక్కుతోనూ ఈ దినచర్యను ప్రారంభించుకుందాం. అవును, దేవుని వాక్యముతో మన దినచర్యను ప్రారంభించుట ద్వారా మనకెంతో ఆశీర్వాదం. అలానే మన దినమును దేవుని వాక్యముతో కూడా ముగించుట ద్వారా ఎంతో ఆశీర్వాదం. పరిశుద్ధ గ్రంథములో మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనం చదువుకుందాం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలం ఆయన తన ప్రత్యక్షపు వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను బట్టి కలిగిన ధైర్యము, ఆయనను బట్టి కలిగిన మరి బలము, ఆయనను బట్టి కలిగిన విశ్వాసము, ఆయనను బట్టి కలిగిన నమ్మిక. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఏది అనగా ఆయన చిత్తానుసారముగా మనము నడుచుకొనుటలో ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చిత్తమును అనుసరించేవారు దేవుని యొక్క మాటకు విధేయత చూపుతారు, దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరిస్తారు. వినుట వలన విశ్వాసము. అవును, దేవుని గురించిన మాటలు ఎన్నో ప్రతి ఉదయము కూడా వింటూ ఉన్నాం. కానీ అనుసరించే అనుభవములో మనము ఒకవేళ తప్పిపోయిన వారముగా ఉన్నామేమో. అయితే చూడండి, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం, ప్రభువా నీవే నా ధైర్యం, నీవే నా బలం అని ఎన్నో మార్లు చెప్తూ ఉంటాం. నీవు నాకు తోడుంటే చాలయ్యా, నీవు నాతో ఉంటే చాలయ్యా. అవును కదండి. మరి ఆ అనుభవములో మనము దేవుని చిత్తానుసారముగా నడుచుకొనుటలో స్థిరులుగా ఉండాలి. చదువుకున్న వచనములో మనం చూస్తున్నాం కదా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను బట్టి కలిగిన ధైర్యం, ఆయన చిత్తానుసారముగా మనము ఏది అడిగినా అది ఆయన మనకు అనుగ్రహిస్తాడు.
కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ఏ పరిస్థితులను బట్టి ధైర్యము చెడి ఉన్నప్పటికీ ఆయనే మన ధైర్యం, ఆయనే మన బలం. ఏవి కోల్పోయినా, దేనిలో బలహీనపడినా, మరి ఏ విషయంలో నష్టపోయినా, ఏ విషయంలో కృంగిపోయినా ఈ ఉదయకాలం నీ ప్రభువే నీకు ధైర్యం. నీ ప్రభు ఎదుట ఆయన చిత్తానుసారముగా నీ ప్రార్థన, నీ మనవి ఉండిన ఎడల ఆయన నీ మనవి ఆలకించి నీవు అడిగినది సమృద్ధిగా అనుగ్రహించే దేవుడు ఉన్నాడు అని నీ ధైర్యం. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనము ప్రార్థిస్తున్నప్పుడు, దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉన్నప్పుడు ఆయన చిత్తానుసారంగా అడుగుతూ ఉన్నామా? మన స్వప్రయోజనముల కొరకు అడుగుతూ ఉన్నామా? మరి సరి అయిన విధానములో దేవుని వాక్యము చదువుటలో, ధ్యానించుటలో దేవుని చిత్తాన్ని ఏ విధంగా అనుసరించాలి, ఆయన చిత్తానుసారంగా ఏ విధంగా ప్రార్థించాలి అనే అనుభవాన్ని ప్రభు మనకి నేర్పుతూ ఉన్నాడు. కనుక ప్రతి ఉదయము కూడా దేవుని వాక్యమును చదువుటలోను ధ్యానించుటలోను మన జీవితాలు ఉండులాగున ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి చదువుకున్నాం కదా, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో సమయాలలో, ఎన్నో అనుభవాలలో, కృంగిపోయిన అనుభవాలలో, మనుషుల వలన మరి ఎన్నో విధాలుగా నిందలు, అవమానాలు, శ్రమలు అనుభవించిన ఆ యొక్క అనుభవాలలో ప్రభు మనకి ధైర్యాన్ని ఇచ్చే దేవుడు. ప్రభు మనకి నేనున్నాను, భయపడకు అని ఆయన మన భయముల నుంచి తొలగించే దేవుడు. కనుక మనము ప్రార్థించినప్పుడు మన యొక్క అవసరతల కొరకు, మన కొరతలు, మన అక్కర్ల కొరకు దేవుని సన్నిధిలో గోజాడేటప్పుడు ఆయన చిత్తమును ఎరిగి, ఆయన మనస్సును ఎరిగి, ఆయన చిత్తానుసారముగా ప్రార్థించుటలో సమస్తమును కూడా మనము పొందుకోగలము అన్న నిశ్చయత గలవారమై మనము ముందుకు కొనసాగాలి. ఎంతో మంది ప్రార్థిస్తూ ఉంటారు, దేవుడు నా జీవితంలో కార్యం చేయటలేదు అని మరలా దేవుని విషయంలో మరి ఆ ఎంతగానో విమర్శించేవారుగా, ప్రశ్నించేవారుగా, బాధపడేవారుగా, ప్రార్థించటం మానివేసేవారుగా, దేవుని పైన అలిగేవారుగా ఉంటూ ఉంటారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అనుభవం ఆయన చిత్తానుసార ఆయన చిత్తానుసారముగా మనము ప్రార్థించుటలో ఒకవేళ సరి అయిన విధానములో లేని అనుభవాన్ని సూచిస్తూ ఉన్నది. కనుక ఆయనను గురించిన ధైర్యము మనకు, మనము ఏది అడిగినా ఆయన చిత్తానుసారముగా మనము పొందుకుంటాము. ఆయన మనము అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే గొప్ప కార్యాలు చేసే దేవుడు, ఆశ కలిగిన ప్రాణాలను తృప్తిపరిచే దేవుడు, సమృద్ధి అయిన ఆశీర్వాదమును అనుగ్రహించే దేవుడు. ఈ ఉదయకాలం నీ పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా అవును ప్రియ దేవుని బిడ్డ, దేవుని చిత్తానికి లోబడు. ఆయనే నీ ధైర్యం, ఆయనే నీ బలం, ఆయనే నీ విజయం. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకొని ఈ దినచర్యను మన ప్రభుతో ప్రారంభిద్దాం. మన వ్యక్తిగత పనుల్లో ముందుకి కొనసాగుదాము. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ఈ ఉదయకాలము నిన్ను బట్టిన ధైర్యము మాకు ఏదనగా నీ చిత్తానుసారముగా మేము ప్రార్థించినప్పుడు నీవు మా మనవి ఆలకించే దేవుడవు. అవును ప్రభువా, నీ చిత్తానుసారముగా ప్రార్థించుటలో మాకు ధైర్యం ఉన్నది, మాకు శక్తి ఉన్నది, మాకు నెమ్మది ఉన్నది, సమాధానము ఉన్నది. అవును తండ్రి, ఎప్పుడైతే నీ చిత్తమును నైనా మేము ప్రక్కన పెట్టి మా స్వప్రయోజనం కొరకు, అవును ప్రభువా, నైనా నీ చిత్తానికి విరుద్ధంగా ప్రార్థించినప్పుడు మేము ధైర్యము కోల్పోయిన వారంగా ఉంటాము, శక్తిని కోల్పోయిన వారంగా ఉంటాము. మా హృదయములో భయము, మా హృదయములో నెమ్మది లేని అనుభవము ఉంటూ ఉంటవి. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఎవరు ధైర్యం చెడి ఉన్నారో, ఎవరు భయముతో ఉన్నారో, ఎవరు నిస్సహాయులుగా ఉన్నారో, ఎవరు కృంగిన అనుభవంలో ఉన్నారో వారితో ఈ మాటలు నీవు మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. తండ్రి, నిన్ను బట్టి కలిగిన ధైర్యము మాకు నీ చిత్తానుసారముగా ప్రార్థించినప్పుడు నీవు సమస్తమును మాకు అనుగ్రహిస్తావన్న ధైర్యము, సంతోషము, నెమ్మది. ఈ మాటలు విన్న నీ బిడ్డలు, ప్రార్థిస్తున్న నీ బిడ్డలు నీ చిత్తానుసారముగా, నీ ఆజ్ఞానుసారముగా, నీ వాక్యానుసారముగా తండ్రి ప్రార్థించి తండ్రి సమృద్ధికరమైన ఆశీర్వాదములను పరలోకములో నుంచి పొందుకునే బిడ్డలుగా నీ బిడ్డలను ఆశీర్వదించు. వారి సమస్యలు ఏవైనప్పటికీ, కుటుంబాలలో ఎలాంటి సమస్య అయినా, ఎలాంటి రోగమైనా, ఎలాంటి ప్రభు కష్టతరమైన అనుభవాలైనా నీవు బాగు చేసే దేవుడు. నాయనా, కృంగిన ప్రాణాలను లేవనెత్తే దేవుడు, నష్టపోయిన వారిని, ఓడిపోయిన వారిని అవును ప్రభువా తండ్రి నీవు మరలా నిలబెట్టే దేవుడవు ప్రభువా. తండ్రి నీకు వందనాలు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలు దుఃఖములో, వేదనలో, నిట్టూర్పులో ఉన్న నీ బిడ్డలను ధైర్యపరచండి. నీవే మా ధైర్యం, నీవే మా బలం. ఎప్పుడు నీ చిత్తానుసారంగా నడుస్తామో, ఎప్పుడు నీ చిత్తానికి లోబడతామో, నీ చిత్తానుసారంగా ప్రార్థిస్తామో, అవును ప్రభువా, అది ఏ మా ధైర్యం. నీవు సమృద్ధిని ఇచ్చే దేవుడు. అడిగిన ప్రతివానికి ఇవ్వబడును అని నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ఈ దినము నీ బిడ్డలను దీవించమని, వారి యొక్క పనులలో, వారి ప్రయాణాలలో, ఈ దినము వారు తలపెడుతున్న పనులలో, ఉద్యోగములలో, వ్యాపారములలో, విద్యలో వారిని ఆశీర్వదించండి. క్షేమాభివృద్ధిని కలుగ చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.